ఎదుటివారి సమస్యలను చూసి సంతోషించకు, ఒకరోజు నీ పరిస్థితి కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనకి ఏదైతే ఇష్టమో దాన్ని మనకి ఇస్తాడు. అలవాటు మీద మీరు చాలా స్టోరీస్ వినే ఉంటారు. అలవాట్లో పొరపాటని, మనం అలవాటు బట్టి మన జీవితం ఉంటుందని ఇలా ఎన్నో వినే ఉంటారు. ఈ అలవాట్లు ఊరికే అవ్వవు. మన జీవితం అంతా ఈ అలవాట్లలోనే బతుకుతూ ఉంటాం. ఎన్నో అలవాట్లను ఒక్కటిగా చేసి చూస్తే మన జీవితం. చాలా నాళ్ల క్రితం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తన ప్రజలను, ఆయన ఫ్యామిలీని చాలా చక్కగా చూసుకునేవాడు. కొన్ని రోజులుగా రాజుకి ఆయన మనుషుల మీద డౌట్ వచ్చింది. ఆయనకి చాలా ముఖ్యమైన ముగ్గురు మంత్రులు ఉండేవారు. ఆ ముగ్గురులో ఒకరి మీద ఫండ్స్ మ్యానిపులేట్ చేస్తున్నారని, సరిగ్గా పనిచేయడం లేదని రాజుకి డౌట్ వచ్చింది. ఆ ముగ్గురులో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం రాజుకి చాలా కష్టమైపోయింది. అందుకని ఒక రోజు ముగ్గురిని పిలిపించి ఆయన పుట్టినరోజు వస్తుందని చెప్పి ఒక్కొక్కరిని ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చి వేరే వేరే ప్రాంతాల్లో దట్టమైన అడవులకు పంపించాడు. అక్కడ మంచి ఫ్రూట్ ట్రీస్ ని వెతికి ఫ్రూట్స్ ని ఆ బ్యాగ్ లో వేసుకుని సాయంత్రం కల్లా తిరిగి రావాలని చెప్పాడు. ముగ్గురు మంత్రులు అడవికి వెళ్లారు. మొదటి మంత్రి చాలా నిజాయితీపరుడు. రాజు కోసం చాలా కష్టపడి నిజాయితీగా మంచి మంచి పళ్ళను వెతికి అందులో ఫ్రెష్ ఫ్రూట్స్ ని కోసి బ్యాగ్ లో నింపుకున్నాడు. రెండో మంత్రి కొంచెం స్మార్ట్ గా ఆలోచించి రాజుగారికి ఇవన్నీ చూసేంత సమయం ఎక్కడ ఉంటుంది, ఆయన ఏది తీసుకువెళ్ళినా కూడా అన్ని తిరిగి చెక్ చేయరు కదా అని అక్కడ చెట్టు కింద పడి ఉన్న ఫ్రూట్స్ తో తన బ్యాగ్ ని నింపేశాడు. ఇక మూడో మంత్రి నిజాయితీ లేని సోమరితనం కలవాడు. రాజు కేవలం బ్యాగ్ మాత్రమే చూస్తాడు కానీ అందులో ఏముందో చూసే అవకాశం లేదనుకుని అతని దగ్గర ఉన్న బ్యాగ్లో ఎండిపోయిన ఆకులు, కొన్ని చిన్న చిన్న రాళ్లు వేసి బ్యాగ్ మొత్తం నింపుకొని వెళ్ళాడు. సాయంత్రం అయింది. రాజు చెప్పిన ప్రకారం ముగ్గురు వారి వారి బ్యాగులు రాజు దగ్గరికి తీసుకుని వచ్చారు. రాజు వారు తెచ్చిన బ్యాగులు ఓపెన్ చేసి చూడకుండానే ముగ్గురిని ఒక నెల రోజులు వేరే వేరే జైల్లో పెట్టించాడు. వారికి నెల రోజుల వరకు ఎటువంటి ఫుడ్ పెట్టకుండా వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్ వాళ్లకు ఆహారంగా పెట్టమని భటులను ఆదేశించాడు. మొదటి మంత్రి అన్ని మంచి ఫ్రూట్స్ తెచ్చుకున్నాడు కాబట్టి అతను వాటిని తింటూ నెల రోజులు గడిపేశాడు. పాడైన ఫ్రూట్స్ తెచ్చిన రెండో మంత్రి వాటిని తినడం వల్ల జబ్బు పట్టి ఎక్కువ రోజులు జైల్లో ఉండలేకపోయాడు. ఇక మూడో మంత్రి తన బ్యాగ్లో ఎండు ఆకులు, కొన్ని రాళ్లు ఉండడంతో కొంచెం కష్టపడి ఆ రోజు మంచి ఫ్రూట్స్ తెచ్చి ఉంటే ఈ రోజు నాకు ఏ ప్రాబ్లం అయ్యేది కాదు అనుకుని పశ్చాత్తపడ్డాడు. కానీ తినడానికి ఏమీ లేక కొన్ని రోజులకే ఆకలితో జైల్లో చనిపోయాడు. సో ఈ కథ వల్ల మనం నేర్చుకున్నది ఏంటంటే, మన పనులను బద్ధకంతో వదిలేయకుండా నిజాయితీగా ఎప్పటికప్పుడు చేసుకుంటే మంచిది. బద్దకించి పనులను వదిలిపెట్టేస్తే ఇప్పటికిప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం అనిపించకపోయినా ఫ్యూచర్లో దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. అప్పుడు ఆలోచించినా ఎటువంటి ఉపయోగం ఉండదు. బహుశా నేను ఆ సమయంలో ఆ పని చేసుంటే బాగుండేది, మంచి పొజిషన్కి వెళ్ళేవాడిని అనిపిస్తుంది. కానీ ఆ రోజు వాళ్ళు కొంచెం బద్ధకంతో ఆ పని చేయలేదు కాబట్టి ఈ రోజు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉన్నారు. ఎవరైతే కష్టపడి పైకి రావాలనుకుంటారో వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. మన పనులను మనం నిజాయితీగా చేయాలి. ఎంత డబ్బు ఇచ్చినా కొనలేని టైంని ఎప్పుడూ వేస్ట్ చేయకూడదు. టైం కూడా రెండు విధాలుగా ఉంటుంది. టైంని నువ్వు ఏ విధంగా గడుపుతున్నది ఒకటైతే, రెండవది టైం గడిచిపోతూ ఉంటుంది. పేదవాళ్ళకైనా ధనవంతులకైనా సమానంగా ఉండేది ఒకే ఒకటి, అదే టైం. ఎందుకంటే ఏ మనిషికైనా సరే ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది ఒక్క రోజులో. మనం ఆ సమయాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దానిపైనే మనం ఎంత ఎదగాలి అని ఆధారపడి ఉంటుంది. సో టైంని గుర్తుపెట్టుకో, చేసే ప్రతి పని పైన నిజాయితీగా ఉండు.